ఇంకొకటి నేను గట్టిగా చెప్పేది ఏంటి అంటే, లిటరలీ ఆ C.K.M doctors ఎవరైతే ఉన్నారో ఆ టైంలో ఉన్న డాక్టర్స్ అందరు రిప్ డాక్టర్సే. డాక్టర్స్ అంటేనే ఒక మోసగాళ్ళు అని నిజంగా ప్రూవ్ చేశారు. దేశం కోసం, రాష్ట్రం కోసం ఎవ్వరు పనిచేయట్లేదు. వాళ్ళ జీతాల కోసం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసమే పనిచేస్తున్నారు. మన కోసం పనిచేసే ఒక రియల్ హీరోస్ ఎవరైనా ఉన్నారు అంటే మన బార్డర్లో పనిచేసే సైనికులు, వాళ్ళకి ఒక బిగ్ సెల్యూట్ చెప్పాలి. ఇంతకు మించి ఇలాంటి మీ ప్రాణాలు తీసే డాక్టర్లను నమ్మి వాళ్ళ కాళ్ళు మొక్కి బాంచన్ బాంచన్ కాపాడండి అని ఎవరిని బతిమలాడకండి. వాళ్ళు ఎవ్వరు మిమ్మల్ని కాపాడరు. పైసలు పడేస్తే పైసలు వచ్చేంత వరకు మిమ్మల్ని కాపాడినట్టు చేస్తారు. తర్వాత మిమ్మల్ని ఏ డాక్టర్ కూడా కాపాడరు. అవన్నీ ఫేక్ డాక్టర్స్. లిటరలీ అలాంటివి ఇంకొకరికి జరగాలి. కానీ నేను నార్మల్గా వెళ్ళినట్టు హాస్పిటల్కి వెళ్ళి ఇలాంటి ఇన్సిడెంట్స్ నేను నిజంగా వీడియో క్యాప్చర్ చేసుకొని వచ్చి నేను మీకు లైవ్తో ప్రూఫ్తో సహా నేను లైవ్లో అప్డేట్ అయితే చేస్తాను ఖచ్చితంగా. నేను అసలు నాకు ఎంత బాధేసిందంటే, డబ్బులు లేని వాళ్ళని చులకనగా చూస్తారని తెలుసు, కానీ ఇంత చులకనగా చూస్తే పిల్లల్ని కూడా అంటే ఇంకా ఫ్యూచర్ జనరేషన్ కూడా భర్తీ ఇవ్వకుండా చేస్తారు అని నేను ఇప్పుడే అనుకున్నాను. ఇప్పుడే అసలు నాకు మాటలు కూడా రావట్లేదు, దాని గురించి ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, అంత బాధేసింది. ఆల్మోస్ట్ జరిగి 1 వీక్ అయినా ఇంత లేట్గా పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే we couldn't digest that thing. వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో అది నాకు తెలుసు. వాళ్ళు కావాలి అంటే ప్రూఫ్తో నేను వాళ్ళతో రమ్మన్నా వస్తాను. ఆ డాక్టర్స్ వాళ్ళు చూసారు కాబట్టి వాళ్ళు నిజంగా ఇంకా చెప్తారు. నమస్కారం. ఇంకొకటి నేను గట్టిగా చెప్పేది ఏంటి అంటే, లిటరలీ ఆ C.K.M doctors ఎవరైతే ఉన్నారో ఆ టైంలో ఉన్న డాక్టర్స్ అందరు రిప్ డాక్టర్సే. డాక్టర్స్ అంటేనే ఒక మోసగాళ్ళు అని నిజంగా ప్రూవ్ చేశారు. దేశం కోసం, రాష్ట్రం కోసం ఎవ్వరు పనిచేయట్లేదు. వాళ్ళ జీతాల కోసం, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసమే పనిచేస్తున్నారు. మన కోసం పనిచేసే ఒక రియల్ హీరోస్ ఎవరైనా ఉన్నారు అంటే మన బార్డర్లో పనిచేసే సైనికులు, వాళ్ళకి ఒక బిగ్ సెల్యూట్ చెప్పాలి. ఇంతకు మించి ఇలాంటి మీ ప్రాణాలు తీసే డాక్టర్లను నమ్మి వాళ్ళ కాళ్ళు మొక్కి బాంచన్ బాంచన్ కాపాడండి అని ఎవరిని బతిమలాడకండి. వాళ్ళు ఎవ్వరు మిమ్మల్ని కాపాడరు. పైసలు పడేస్తే పైసలు వచ్చేంత వరకు మిమ్మల్ని కాపాడినట్టు చేస్తారు. తర్వాత మిమ్మల్ని ఏ డాక్టర్ కూడా కాపాడరు. అవన్నీ ఫేక్ డాక్టర్స్. లిటరలీ అలాంటివి ఇంకొకరికి జరగాలి. కానీ నేను నార్మల్గా వెళ్ళినట్టు హాస్పిటల్కి వెళ్ళి ఇలాంటి ఇన్సిడెంట్స్ నేను నిజంగా వీడియో క్యాప్చర్ చేసుకొని వచ్చి నేను మీకు లైవ్తో ప్రూఫ్తో సహా నేను లైవ్లో అప్డేట్ అయితే చేస్తాను ఖచ్చితంగా. నేను అసలు నాకు ఎంత బాధేసిందంటే, డబ్బులు లేని వాళ్ళని చులకనగా చూస్తారని తెలుసు, కానీ ఇంత చులకనగా చూస్తే పిల్లల్ని కూడా అంటే ఇంకా ఫ్యూచర్ జనరేషన్ కూడా భర్తీ ఇవ్వకుండా చేస్తారు అని నేను ఇప్పుడే అనుకున్నాను. ఇప్పుడే అసలు నాకు మాటలు కూడా రావట్లేదు, దాని గురించి ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, అంత బాధేసింది. ఆల్మోస్ట్ జరిగి 1 వీక్ అయినా ఇంత లేట్గా పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే we couldn't digest that thing. వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో అది నాకు తెలుసు. వాళ్ళు కావాలి అంటే ప్రూఫ్తో నేను వాళ్ళతో రమ్మన్నా వస్తాను. ఆ డాక్టర్స్ వాళ్ళు చూసారు కాబట్టి వాళ్ళు నిజంగా ఇంకా చెప్తారు. నమస్కారం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.